హలో అండి, welcome back to my channel Housewife's lifestyle. చాలా డేస్ మళ్ళీ బ్రేక్ వచ్చింది కదా, అంతేనండి. ఏ పనైనా సరే మనం రెగ్యులర్గా చేస్తుంటే నెక్స్ట్ డేకి మళ్ళీ అరే ఈ టైంకి ఈ పని చేస్తున్నాం కదా, సో మళ్ళీ ఆ పని చెయ్యాలి అన్న గుర్తుంటుంది. మధ్యలో ఒక్కసారి బ్రేక్ ఇచ్చాము అంటే ఇంకా ఆ బ్రేక్ కాస్త అలాగే ఉండిపోతుంది. ఇక ఇప్పటికి కుదిరిందనమాట నాకు ఫుల్ వీడియోకి వాయిస్ ఇవ్వడానికి. ఈ వీడియో కూడా ఎప్పుడో తీసింది, ఎప్పుడో మా మావయ్య గారు మా పిన్ని ఉన్నప్పుడు వీడియో తీశాను. ఎడిటింగ్ అంతా చేసుకున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు టైం ఉండట్లేదు. టైం ఉండట్లేదు అనే కంటే కూడా నేను కరెక్ట్గా దానికోసం టైం కేటాయించలేదు అంతే. ఇంకేముందిలే షార్ట్స్ పెడుతున్నాను కదా, ఫుల్ వీడియో ఏముంది ఇంకా నెక్స్ట్ పెడదాం నెక్స్ట్ పెడదాం అనేసి సో అలా దీన్ని అలా పోస్ట్పోన్ చేస్తూనే వచ్చాను. సో మొత్తానికి ఇవాళ ఎలాగైనా సరే పెట్టేసేయాలి ఇంకా ఒక వీడియో అన్న అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో సో అయితే ఈ వీడియోలో వచ్చేసి free shipping గురించి చాలామంది ఈ రీసెంట్ డేస్లో చాలామంది కమెంట్ చేస్తున్నారనమాట. అంటే free shipping ఎలా ఇవ్వాలక్క, లేదంటే కస్టమర్కి క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే బెటరా, ఆన్లైన్ పేమెంట్ చెప్పాలనా, ఇలా కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయండి. సో వీటి గురించి నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పినాను కదా, మళ్ళీ అదే పనిగా ఒక వీడియో ఏం తీస్తావులే అని చెప్పేసి ఇంకా పోస్ట్పోన్ చేశాను. అంటే చెప్పాలనిపించలేదు, ఇంకా ప్రతి వీడియోలో అదే కంటెంట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఎందుకు మరి ఇంకంటే మన ఓల్డ్ వీడియోస్ ఏమైనా సరే రికమెండ్ అవుతున్నాయేమో, అంటే నేను బిజినెస్ గురించి చెప్పినాను కదా, ఆన్లైన్ పేమెంట్స్ గురించి కానీ, పోస్ట్ ఆఫీస్ గురించి, డిటీడీసీ గురించి, సో ఇలాంటివన్నీ ఇంకా మనం ఆన్లైన్ బిజినెస్ ఏ విధంగా చేసుకోవాలి అనే వాటి గురించి నేను ఇంకా లాస్ట్ టైం చేస్తున్నాను కదా ఓల్డ్ వీడియోస్లో. సో అవన్నీ ఏమైనా రికమెండ్ అవుతున్నాయేమో కానీ ఇంకా వాటి కింద కమెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో free shipping ఎలా ఇవ్వాలక్క, సో పోస్ట్ ఆఫీస్ గురించి కూడా ఇంకొంచెం క్లియర్ వీడియో ఒకటి చెయ్యండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో వచ్చేసి జస్ట్ free shipping మనం ఎలా ఇవ్వాలి, అలాగే కస్టమర్స్కి క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే బెటరా, ఆన్లైన్ పేమెంట్ ఇస్తే బెటరా అన్న దాని గురించి మాట్లాడతాను. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీడియో వచ్చేసి ఓన్లీ పోస్ట్ ఆఫీస్ గురించి అయితే మాట్లాడతాను. అంటే పోస్ట్ ఆఫీస్లో మనం అంటే మన ప్రోడక్ట్స్ మనకు వచ్చినటువంటి ఆర్డర్స్ను పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం కస్టమర్కి డెలివరీ చేయాలి అనుకున్నప్పుడు సో పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానన్నమాట. అంటే షిప్పింగ్ ఎంత పడుతుంది, ఎంత వెయిట్కి ఎంత పడుతుంది, వాళ్ళే పిక్ చేసుకుంటారా లేదంటే మనమే వెళ్ళి అక్కడ ఇవ్వాలనా, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైనా ఉంటాయా, సో ఎన్ని టైప్స్ ఉంటాయి పోస్ట్ ఆఫీస్లో కూడా ఎన్ని టైప్స్ ఉంటాయి అనే దాని గురించి, ఇంకొకటి హోమ్ డెలివరీ ఉంటుందా అన్న దాని గురించి కూడా అడుగుతున్నారు. సో దాని గురించి క్లారిటీగా చెప్తాను. ఇంకా ఒకవేళ కస్టమర్ కస్టమర్కి రీచ్ అయిన తర్వాత కస్టమర్కి ఆ ప్రోడక్ట్ నచ్చకపోతే, ఒకవేళ లేదంటే ఏదైనా డ్యామేజ్ ఉన్నా సరే వాళ్ళు రిటర్న్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటి ప్రాసెస్, సో ఇవన్నీ కూడా ఇంకొక వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే అది కంప్లీట్గా పోస్ట్ ఆఫీస్ గురించే. సో ఇవన్నీ అనుకున్నాను అనమాట నేను, వీటన్నిటి గురించి చెప్పాలి అని చెప్పేసి రాసి పెట్టుకున్నాను. ఇంకా ఏమైనా సరే మీకు డౌట్స్ ఉంటే కింద ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో అడిగారు అంటే సో వాటన్నిటికి సంబంధించి కూడా నేను నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోలో క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. సో నాకు రెగ్యులర్గా వచ్చేటువంటి కమెంట్స్ నుండి బేస్ చేసుకొని ఏమేమి చెప్పాలి అనుకున్నాను చెప్పాలి అనుకుంటున్నానో అవన్నీ నోట్ చేసుకున్నాను అనమాట. సో అవి కాకుండా మీకు ఇంకా ఏవైనా సరే డౌట్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ చేయండి. సో వాటన్నిటికీ సంబంధించి కూడా నేను ఇంకొక వీడియోలో క్లియర్గా మాట్లాడతాను. సో ఈ వీడియోలో వచ్చేసి free shipping గురించి అయితే మాట్లాడతాను అని చెప్పాను కదా. సో అది అయితే ఈ వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తాను. ఇక వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి కావాల్సినవన్నీ కూడా మీకు తెలుసు కదా, ముందే అరేంజ్ చేసి పెట్టుకుంటాను ముందు రోజు నైటే అని చెప్పేసి. సో అలా అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకేం చేస్తున్నాను అంటే బ్రేక్ఫాస్ట్కి ఏమో మిల్లెట్ దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మిల్లెట్ దోశ రెసిపీ వచ్చేసి షార్ట్స్ వీడియో షార్ట్ వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పిన్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, ఈజీగానే ఫైండ్ అవుట్ చేయొచ్చులేండి. సో మిల్లెట్ దోశ అని కొట్టారంటే ఈజీగానే వచ్చేస్తుంది. సో ఒకవేళ చూడకపోతే చూడండి, లేదంటే చెప్తానులేండి. ఒకవేళ అంటే చెప్పినా సరే మీకు అర్థమవుతుంది అనుకుంటే క్వాంటిటీస్ అయితే చెప్పేస్తాను. సో మిల్లెట్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా మా ఆయన లంచ్ బాక్స్కి వచ్చేసి వైట్ రైస్ పెట్టేసి ములక్కాడ సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. అక్క ఏంటక్క ఎప్పుడు ములక్కాడ సాంబార్ చేస్తారు అంటారా? అవి కొంచెం పక్కింటి వాళ్ళు కొన్ని ఇస్తున్నారు, ఊరు నుండి వచ్చేటప్పుడు కొన్ని తెచ్చుకుంటున్నాము, మార్కెట్కి వెళ్ళినప్పుడు అవే కొంచెం తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి అనమాట. ఇంకొకటి చూడంగానే తీసుకోవాలనిపిస్తుంది, అందుకే ఎందుకు ములక్కాడ ఎక్కువ వాడతాము. సో కాబట్టి ములక్కాడ సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా వీటన్నిటికీ కావాల్సినవన్నీ కూడా ముందే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చిన వెంటనే కషాయం అయితే పెట్టేశాను అనమాట. నేను మావయ్య గారు రెగ్యులర్గా తాగుతాం కదా, కషాయం అంటారో మరి డిటాక్సీ డ్రింక్ అంటారో ఇంకా మీ ఇష్టం. ఏంటంటే ఒక లీటర్ వాటర్లో వచ్చేసి ఇంకా నేను ధనియాలు, మెంతులు, జీలకర్ర, వాము ఇవన్నీ వేసేసి బాగా వన్ లీటర్ వాటర్ కాస్త హాఫ్ లీటర్ అయ్యే వరకు బాగా మరగబెడతానండి. సో మరగబెట్టిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పరగడుపునే తాగేస్తాము. సో దీనివల్ల ఏంటంటే మనకు అసిడిటీ ప్రాబ్లం ఉన్నా ఇంకా డయాబెటీస్ ఉన్నా సరే సో ఇవన్నీ కూడా కొంచెం బాగా క్యూర్ అవుతాయి అనమాట. నేనైతే బెస్ట్ రిజల్ట్ చూసానండి, అందుకే దీన్ని ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. నేనేంటంటే అలాగే తాగేస్తాను. మావయ్య గారికి కొంచెం కొత్త కదా, అంటే ముందు నుంచి ఇదేం అలవాట్లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే చేసిస్తున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం బెల్లం వేసి అయితే ఇస్తానన్నమాట. మరీ అలాగే ఉంటే కొంచెం చేదు వచ్చేస్తుంది కదా, తాగుతారో తాగుతారో లేదో అని చెప్పేసి కొంచెం బెల్లం అయితే వేసిస్తున్నాను. ఇక ఇంకొక వైపు ఏమో పప్పు అయితే పెట్టేశాను సాంబార్ కోసమని పప్పు పెట్టేసి, ఇంకో వైపు వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. నేనేంటంటే ఒకే పని అదే పనిగా చేయాలి అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి. నేను కిచెన్లో ఉన్నాను అంటే నాలుగు స్టవ్లు మ్యాక్సిమం వీలైతే నాలుగు స్టవ్లు ఆన్లో ఉండాలి, చేతి నిండా పని ఉండాలి, అలా ఉంటేనే చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా కాకుండా ఒక్క పనే చేయాలి అంటే ఎందుకో నాకు బోరింగ్గా అనిపిస్తుంది వంట చేయడం. అందుకే అన్ని పనులు కూడా మ్యాక్సిమం వంటింట్లో ఉండి వంట రూమ్లో అప్పటికి కానీ ఆ రోజుట్లో ఏవి చేసుకోవాలనుకుంటానో అవన్నీ కూడా వన్ బై వన్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నేను ముందే ప్లాన్ చేసుకుంటాను కదా. సో ఈరోజు ఏం చేయాలి, మార్నింగ్ ఏం చేయాలి, ఆఫ్టర్నూన్కి ఏం చేయాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏంటి, అలాగే నైట్ డిన్నర్ ఏంటి అన్నది నేను ముందే ప్లాన్ చేసుకుంటాను కాబట్టి సో కావాల్సినవన్నీ కూడా నాకు ఆల్రెడీ మైండ్లో ఉంటాయి, ఏది ముందు చేసుకోవాలి ఏది తర్వాత చేసుకోవాలి అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటానన్నమాట.
ఒకవేళ ప్రజెంట్ నేను చేస్తున్నప్పుడు ఆ ఒక్క పనే ఉందనుకోండి, ఇంకా ఆఫ్టర్నూన్కి కావాల్సినవి ఏవైనా ఉన్నాయా అరేంజ్ చేసుకోవాల్సినవి అని చెప్పేసి అలా ఆలోచించుకొని, సో ఆఫ్టర్నూన్ కావాల్సినవి కానీ ఈవినింగ్ కావాల్సినవి కానీ ప్యారలల్గా అరేంజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకొక ఇంకొక వైపు వచ్చేసి ఇంకా సాంబార్కి వచ్చేసి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. సో సాంబార్ కూడా నేను సింపుల్గానే చేస్తానండి. ఫస్ట్ పప్పులోకి వచ్చేసి ప కందిబ్యాళ్ళు, అలాగే కొంచెం ఎండుమిర్చి, టమోటా, చింతపండు ఇవి వేసేసి ఉడికించేస్తాను. ఇంకో వైపు ఏమో ఓన్లీ పోపు పెట్టేస్తాను అనమాట. పోపు పెట్టేసి పోపులోకి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్, నార్మల్ అన్ని వెజిటేబుల్స్ కలిపి చేస్తున్నప్పుడైనా, లేదంటే ఇలా సింపుల్గా ఓన్లీ ములక్కాడ, ఓన్లీ ముల్లంగి వేసి కూడా సాంబార్ చేస్తాను. అలా అయినా సరే పోపు పెట్టేసి అందులోకి ఒక చిన్న టమోటా కూడా కట్ చేసి వేస్తాను. టమోటా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా వేసేసి కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసేసి బాగా అందులో మగ్గనిస్తాను. తిరువాతలో వెజిటేబుల్స్ మగ్గని మగ్గాయి అంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి అలాగా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి సాంబార్ ఇలా ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. లేదు అంటే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి, నేను ఇంకొకసారి అలా ట్రై చేస్తాను. సో ఎప్పుడు ఒకటే విధంగా చేయాలి అంటే కూడా బోర్ వస్తుంది కదా. సో మీకు తెలిసిన రెసిపీ మీరు కూడా నాకు షేర్ చేశారు అంటే నేను కూడా ఆ విధంగా ట్రై చేస్తాను. ఇంకా ఇంకొక వైపు వచ్చేసి చట్నీ కావాల్సిన పల్లీలు, పచ్చిమిర్చి అవి కూడా వేయించేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మిల్లెట్ దోశ. మిల్లెట్ దోశకి ఏంటంటే సేమ్ క్వాంటిటీలో రాగులు, జొన్నలు, సొద్దలు, కొర్రలు, మినుములు, గోధుమలు ఇవన్నీ తీసేసుకున్నానండి. సేమ్ క్వాంటిటీనే తీసేసుకొని ఇంకా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని మిక్సీ పట్టేసుకొని అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఇంకా నార్మల్ దోశలాగా వేసేసుకోవడమే. అయితే ఈ మిల్లెట్ దోశ కానీ గ్రెయిన్స్ దోశ కానీ వీటికి ఏంటంటే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ మనం వేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈవెన్ మనం నార్మల్ వైట్ దోశ వేసుకున్న అంటే రైస్తో వేసుకునే దోశలకైనా సరే ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో ఈ మిల్లెట్ గ్రైండ్స్ దోశలకు కూడా అలా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మా ఇంట్లో అయితే అందరికీ అలా ఇష్టం అనమాట. సో అలాగే చేస్తాను. ఇంకా ఇదనమాట నా బ్రేక్ఫాస్ట్కి సంబంధించింది. బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నమాట. ఇంక ఇవి నార్మల్గా అందరూ ఇంక ఎలా చేసుకుంటారో అదే విధంగా చేస్తాను. మీకు వీడియోలో చూస్తే నేను ఏ విధంగా అంటే ఏమన్నా కొంచెం వేరియేషన్గా ఏమన్నా చేస్తున్నానేమో ఒకవేళ మీకు తెలిస్తే అంటే మీకు అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. లేదు ఇలా కాకుండా ఈ విధంగా చేయండి అక్క, ఇలా అయినా టేస్ట్ బాగుంటుంది అని చెప్పినా సరే నేను ఆ విధంగా ట్రై చేస్తాను. ఇక మనం మెయిన్ కంటెంట్లకైతే వద్దామండి. అసలు free shipping ఎలా ఇవ్వాలి, మనం శారీస్ ఆన్లైన్ ద్వారా పంపించాలి అనుకున్నప్పుడు కస్టమర్స్కి అసలు చాలామంది చెప్తుంటారు కదా free shipping free shipping అని చెప్పేసి. అంటే షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా ఫ్రీ షిప్పింగ్తో ఎలా ఇవ్వాలి, మనం పెట్టుకుంటున్నదే తక్కువ మార్జిన్ కదా, అలాంటప్పుడు free shipping ఇస్తే మనకు ప్రాఫిట్ ఉంటుందా, మనకు అసలు ఏముంటుంది, మనం పెట్టుకున్న ప్రాఫిట్ కాస్త ఫ్రీ షిప్పింగ్లో వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో దాని గురించి అయితే క్లియర్గా మాట్లాడుకుందాం.
అసలు మనం కస్టమర్స్కి free shipping ఇవ్వాలి అంటే మనకు అసలు మనకెంత ప్రైస్ పడుతుంది, షిప్పింగ్ ఎంత పడుతుంది అన్నది మనకు ఐడియా ఉండాలి అండి. అంటే మనం కస్టమర్కి free shipping చెప్పాలి అనుకున్నప్పుడు అసలు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడియా ఉండాలన్నమాట. పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించినప్పుడు మనకెంత షిప్పింగ్ ప్రైస్ పడుతుంది, లేదంటే డిటీటీసీ ద్వారా పంపించినప్పుడు ఎంత షిప్పింగ్ ప్రైస్ పడుతుంది, ఏ వెయిట్కి ఎంత పడుతుంది, ఎంత డిస్టెన్స్కి ఎంత పడుతుంది అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఐడియా ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు డిటీటీసీ ద్వారా అంటే ఏంటంటే డిస్టెన్స్ను బేస్ చేసుకొని ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ వెయిట్ను బేస్ చేసుకొని ఉంటుంది. సో రెండింటిని బేస్ చేసుకొని మనకు షిప్పింగ్ ప్రైస్ అన్నది ఉంటుందన్నమాట. బట్ పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే డిస్టెన్స్ ఏం బేస్ చేసుకొని ఏముండదు, ఓన్లీ వెయిట్ని బేస్ చేసుకునే ఉంటుంది. అది కూడా ఏంటంటే మనకి పోస్ట్ ఆఫీస్లో కూడా టూ త్రీ ఉన్నాయి కదా, అంటే స్పీడ్ పోస్ట్ ఉంది, రిజిస్టర్ పోస్ట్ ఉంది, నార్మల్ పార్సల్ ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం దేని ద్వారా పంపించాలి అనుకుంటున్నాము, సో వీటన్నిటిపైన కూడా ఐడియా ఉంటే అప్పుడు మనకి కస్టమర్కి చెప్పగలం అనమాట. సో వీటికి సంబంధించి అంటే డిటీటీసీకి సంబంధించి పోస్ట్ ఆఫీస్కి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. ఒకసారి మీరు ఛానల్లో చెక్ చేస్తే మీకు దొరుకుతుందండి. ఒకసారి చూడండి, ఆ వీడియో చూసారంటే మీకు ఒక అర్థమవుతుంది అనమాట, ఏ ప్రైస్ ఎంత పడుతుంది, అంటే ఎంత వెయిట్కి ఎంత ప్రైస్ పడుతుంది అన్నది మనకు అర్థమవుతుంది. సో కావాలి అంటే ఒకసారి ఆ వీడియో చూడండి, లేదు అంటే ఇంకొకసారి నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ ఆఫీస్ గురించి చెప్తాను అన్నాను కదా, సో ఆ వీడియోలో క్లియర్గా చెప్తాను అనమాట. ఇప్పుడైతే రఫ్గా చెప్తాను మీకు. సో ఏంటంటే ఒక హాఫ్ కేజీ మనకు ఉందనుకోండి, హాఫ్ కేజీ మన ప్రోడక్ట్ ఒక హాఫ్ కేజీ ఉంది, half K G to one K G ఉందనుకుందాం. సో ఆ రేంజ్లో ఉనుకు ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఫార్టీ టూ రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఏంటంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించాలి అనుకున్నప్పుడు మాత్రమే ఫార్టీ టూ రూపీస్ అయితే పడుతుంది. సో ఆ ఫార్టీ టూ రూపీస్ అదొకటే కాదు కదా, మళ్ళీ మనకు ప్యాకింగ్ కవర్ పడుతుంది, మనం వెళ్ళి రావడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మనం ఒక పార్సల్ తీసుకొని వెళ్ళడానికి ఫిఫ్టీ రూపీస్ పడింది అనుకోండి, మనం అదంతా కూడా కస్టమర్ పైన వేసాము అంటే మళ్ళీ వాళ్ళకి ప్రైస్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఏంటంటే మనం అలా వెళ్ళ మనం ఇదేమంటారు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా యాడ్ చేయాలి అనుకున్నప్పుడు ఫైవ్ సిక్స్ పార్సల్స్ అయిన తర్వాత ఒకేసారి పంపిస్తే, సో ఫైవ్ సిక్స్ తీసుకెళ్ళినా ట్రాన్స్పోర్ట్కి అంతే పడుతుంది, ఆటోకి వెళ్ళి రావడానికి ఒక అంతే పడుతుంది కదా, మనం ఫైవ్ సిక్స్ తీసుకెళ్ళినా అంతే పడుతుంది, వన్ పార్సల్ తీసుకెళ్ళినా అంతే పడుతుంది. కాబట్టి సో ఫైవ్ సిక్స్ పార్సల్స్ మనకు ఫైవ్ సిక్స్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత తీసుకెళ్తే బెటర్గా ఉంటుందన్నమాట. సో ట్రాన్స్పోర్ట్ని అయితే ఇగ్నోర్ చేసేసేయండి, ఇంకా ఎందుకంటే లేదు అంటే మనం ప్రతిసారి ట్రాన్స్పోర్ట్ను క్యాలిక్యులేట్ చేసి కస్టమర్కి చెప్పాలి అంటే అప్పుడు మనకి మరీ ప్రైస్ ఎక్కువ అవుతుందేమో, ఒకసారి ఆలోచించుకుంటే అది డిపెండ్స్ ఆన్ you అనమాట. మీ డిస్టెన్స్ మీకు మీ పోస్ట్ ఆఫీస్కి లేదంటే మీ కొరియర్ సర్వీసెస్కి ఎంత దూరం ఉంది అన్నది అది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను జస్ట్ పార్సల్కి ఎంత పడుతుంది, మన ప్యాకింగ్కి ఎంత పడుతుంది, వెయిట్ని బట్టి షిప్పింగ్కి ఎంత పడుతుంది అన్నది మాత్రమే చెప్తున్నాను. సో ఏంటంటే మనకి half K G to one K G లోపల ఉందనుకోండి, మనకు వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అది కూడా ఓన్లీ పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే మాత్రమే normal parcel. So forty two rupees. అలాగే ఇంకా ప్యాకింగ్ కవర్ ఉంటుంది కదా, సో ప్యాకింగ్ కవర్కి వచ్చేసి ఇంకొక ఎయిట్ రూపీస్, అది మీ కవర్ని బట్టి ఉంటుంది. ప్యాకింగ్ కవర్స్కి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది చూడండి. సో ఓవరాల్గా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా మీరు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ కూడా యాడ్ చేయాలి అనుకుంటే ఒక ట్వంటీ రూపీస్. సో ఒక ఫిఫ్టీ టు ఎయిటీ రూపీస్ మధ్యలోనే షిప్పింగ్ ప్రైస్ ఉండేలాగా చూసుకోండి. సో ఈ షిప్పింగ్ ప్రైస్ కూడా మనం free shipping ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ ఎయిటీ రూపీస్ ఏదైతే ఉంటుందో సో ఈ ఎయిటీ రూపీస్ కూడా మనం శారీ ప్రైస్కి ఇంకా మనం యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. శారీ మనకు పడ్డ ప్రైజు, తర్వాత దానికి మనం పెట్టుకున్నటువంటి మార్జిన్, మనకు పడ్డటువంటి ట్రాన్స్పోర్టు, ఇవన్నీ యాడ్ చేస్తూ ఈ షిప్పింగ్ ప్రైస్ ఎయిటీ రూపీస్ ఏదైతే ఉందో ఇది కూడా మనం శారీ ప్రైస్కి యాడ్ చేసి కస్టమర్ ప్రైస్ చెప్పాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక శారీ ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ పడింది. సో ఫైవ్ హండ్రెడ్కి మనము ఒక హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకున్నాము. తర్వాత హండ్రెడ్ రూపీస్కి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుతున్న పడుతుంది అన్నాను కదా. సో ఎయిటీ రూపీస్ కూడా యాడ్ చేసుకుంటే వన్ ఎయిటీ రూపీస్. ఇంకా ట్వంటీ రూపీస్ ఒక ట్రాన్స్పోర్ట్ పెట్టుకున్నా సరే మొత్తం టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీని మనం two hundred rupees extra add చేసి seven hundred rupees with free shipping అని చెప్పేసి కస్టమర్కి చెప్పాల్సి ఉంటుందన్నమాట. సో షిప్పింగ్ ప్రైజెస్ అన్నది ఈ విధంగా డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా మీకు ఏవైనా సరే డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. మొత్తానికి నేను దీని గురించి చెప్పేసరికి వీడియో మొత్తం అయిపోయిందనమాట. సో ఇది వీడియో చూసారు కదా, మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మీకు ఏవైనా సరే బిజినెస్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో అడిగారంటే నాకు తెలిసినంత వరకు మీ యొక్క డౌట్స్ను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. అసలే మార్నింగ్ చాలా బిజీగా ఉంటుందండి. ఈ బిజీ టైంలో మళ్ళీ మధ్య మధ్యలో పిల్లలకి స్టడీ చెప్తూ ఉంటాను. అలాగే ఇంకా మా సాహస్ చూసారు కదా, మధ్య మధ్యలో వచ్చి ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇదే విధంగా ఉంటారా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ బిజినెస్లో ఎలా రన్ అవుతున్నాయి ఏంటన్నది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కమెంట్ చేయండి అనమాట. సో మీరు ఏ బిజినెస్ చేస్తున్నారు ఏంటి అనేది కమెంట్ చేస్తే ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు డెఫినెట్గా కమెంట్స్ చూస్తారు కదా. సో వాళ్ళు కూడా మీ ఛానల్ని కానీ మీ పేజ్ని కానీ విజిట్ అయ్యి మీ యొక్క కలెక్షన్ కూడా చూడడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇదేదో నా కోసం చెప్పట్లేదండి, మీకు కూడా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నాను. సో ఇదనమాట ఇప్పటికీ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.